ఉంది కదా అని చెప్పి అధికార అహంకారం తోటి కాంగ్రెస్ నాయకులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ రోజు సరూర్ నగర్ పిఎస్ లో సైదిరెడ్డి గారిని కలిసి సిఐ గారికి వాళ్ళ పైన కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ పైన తక్షణమే చర్యలు తీసుకో. నోరు ఉంది కదా అని చెప్పి, అధికారం ఉంది అని చెప్పి కాంగ్రెస్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పైన, కిషన్ రెడ్డి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాము. గతంలో కూడా ఇలాంటి మాటలు పదే పదే మాట్లాడారు. ఊ అంటే ఆ అంటే చరిత్ర గురించి మాట్లాడే కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి మీ చరిత్ర ఏందో మీరే తెలుసుకోండి. కేవలం మీ సొంత లాభం కోసం అని చెప్పి దేశంలో బ్రిటిష్ వాళ్ళతో చేతులు కలుపుకొని వాళ్ళతో బానిసలుగా ఉంటూ ప్రజలను మోసం చేసి ప్రజల కోసం అని చెప్పి అబద్ధాలు చెప్పి కేవలం మతం పేరు పైన దేశాన్ని విభజించిన చరిత్ర మీ కాంగ్రెస్ పార్టీది. రాజ్యాంగానికి విరుద్ధంగా కేవలం ప్రధానమంత్రి కుర్చీ కోసం అని చెప్పి, సొంత లాభం కోసం అని చెప్పి ఎమర్జెన్సీ విధించి ఎంతో మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్న ప్రభుత్వం మీ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి చరిత్ర మీ కాంగ్రెస్ పార్టీది. ఈ రోజు మీరా మా గురించి మాట్లాడేది? కేవలము ప్రజాధనం కోసం అని చెప్పి, ప్రజల సొమ్ము కోసం అని చెప్పి two G scam, Adarsh scam అని చెప్పి, కామన్వెల్త్ స్కామ్లు అని చెప్పి పేరు పేరున ఊరు ఊరున స్కాములు చేసి ప్రజాధనాన్ని పొట్టన పెట్టుకున్నది మీ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి చరిత్ర మీ కాంగ్రెస్ పార్టీది. ఈ రోజు మీరా వచ్చి మా గురించి మాట్లాడేది? ఒక్కసారి నోరు తెరిస్తే ముందు ఆలోచించండి అని చెప్పి.